Hyderabad మహానగరంలో Sahebnagar గ్రామంలో హయత్ నగర్ మండలం రంగారెడ్డి జిల్లాలోని స్వయంభూగా వెలిసిన సతీ సమేత శ్రీ సువర్చలాదేవి శ్రీ త్రినేత్ర ఆంజనేయ స్వామి సాక్షాత్తు వెలిసిన దైవం. ఈ దేవాలయ ప్రాంగణంలో మనం వెళ్ళినా ఆ స్వామిని దర్శించినా చాలు, ఎన్నో జన్మల పుణ్యఫలం లభించును. ఆ శివస్వరూపుడు మొక్కిన వరములిచ్చే భక్తుల కోరికలను నెరవేర్చు కలియుగ దైవం. ఈ ఆలయ ప్రాంగణంలో చల్లని తల్లి అంజనాదేవి ఆలయ దైవ స్వరూపిణిగా కోరికలు తీర్చు దేవతగా వెలిసిన దైవం. ఇక ఆలయ చరిత్రలోకి వెళితే క్రీస్తు శకం తొమ్మిది వందల ముప్పై తొమ్మిది వందల నలభై ఐదు మధ్య ఓరుగల్లు కాకతీయ వంశస్థుల శతాపక కర్తకండన ఈ వంశంలో మొదటి బేతరాజుగా పేరొందిన క్రీస్తు శకం పది పదకొండు సంవత్సరమున ఓరుగల్లు దుర్గం నుండి వేట కోసం బయలుదేరిన రాజు అడవిలో ప్రయాణం చేస్తూ అలసిపోయాడు. అక్కడ ఒక కుంట కనిపిస్తే అట్టి కుంట దగ్గరికి వెళ్ళి, అట్టి కుంట పేరు దండకుంట, నేడు పేరొందిన బ్రతుకమ్మ కుంటలో కాలు చేతులు కడుక్కొని మర్రి వృక్షం నీడన సేద తీరుతుండగా మరికొంత దూరంలో పెద్ద మర్రి చెట్టు కనిపించింది. ఆ మర్రి చెట్టు క్రింద ఆ నిశ్శబ్ద ప్రదేశంలో ఉన్న రాజుకు ఒక పెద్ద శబ్దం వినబడగానే అటుగా చూసిన రాజుకు అట్టి మర్రి చెట్టు నీడన ఒక దివ్యమైన వెలుగు కనిపించి అదృశ్యమయ్యాను. వెంటనే రాజు దివ్యమైన అనుభూతి చెంది మర్రి వృక్షం దగ్గరకు వెళ్ళి శబ్దం వచ్చిన ప్రదేశంలో వెళ్ళి తన కండ్లను తానే నమ్మలేక ఆశ్చర్యపోయాడు. అద్భుతమైన దృశ్యాన్ని చూసిన రాజుకు చందనంతో మూడు త్రినేత్రములు కలిగిన తేజోమూర్తిగా వెలుగొందుతున్న దివ్యమూర్తి సాక్షాత్తు శ్రీ సువర్చలాదేవి శ్రీ త్రినేత్ర ఆంజనేయ స్వామిగా వెలిసినట్టు భావించి ఆనందంతో ఆ స్వామివారిని పూజించిన తదుపరి తన మనసులో ఆ దివ్య స్వరూపమును నిలుపుకొని తన గృహమునకు వెళ్ళెను. ఆ రోజు రాత్రి నిద్రిస్తున్న సమయంలో రాజుకు వానర రూపంలో కనిపించి ఆ పెద్ద మర్రి వృక్షం నీడ సమీపంలో ఆలయం నిర్మించమని ఆదేశించెను. అందుకు రాజు సపరివారంతో ఉదయమే లేచి వెళ్ళి ఆలయ నిర్మాణమునకు ముహూర్త సమయమును నిర్ణయించి మరుసటి రోజున రాజుగారికి నిద్రపోతున్న సమయంలో మళ్ళీ ఒక వానరం వచ్చి శ్రీ త్రినేత్ర ఆంజనేయ స్వామి చరిత్ర చెప్పెను. ఇక్కడ వెలిసిన త్రినేత్ర ఆంజనేయ స్వామికి పేరు ఎలా వచ్చిందో చెప్తూ, ఒకరోజు కైలాసంలో పరమశివుడు ఆనంద డోలికలతో తన్మయుడై నాట్యం చేయుచుండగా పార్వతీదేవి వెనుక నుండి వచ్చి తన హస్తంతో తన కళ్ళను మూసేసింది. వెంటనే లోకమంతా చీకటైంది. అప్పుడు శివుడు గ్రహించి మూడవ నేత్రం తెరిచాడు. అందులో నుండి ఉద్భవించిన శక్తిని భరించే శక్తి శ్రీ ఆంజనేయ స్వామికే కలదని భావించి శ్రీరామ భక్తుడై ఆంజనేయ స్వామికి మూడవ కన్నుగా ప్రసాదించాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు శ్రీ త్రినేత్ర ఆంజనేయ స్వామిగా Sahebnagar గ్రామంలో వెలిసి నిత్య పూజలు అందుకుంటున్నాడు.